కాపువాడ కానివ్వండి, అలంకార్ జంక్షన్ కానివ్వండి, హన్మకొండలో లోతట్టు ప్రాంతాల్లో ఈ వరదల్లో ఏదైతే నిన్న కురిసినటువంటి వర్షానికి తుఫాన్లో కీలక పాత్ర పోషించి ప్రజలకు సేవ అందిస్తుంది పోలీసు వారు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, యువత కానివ్వండి ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ జేసీబీకి 3 టైర్లు ఉన్నప్పటికీ ఒక వన్ సైడ్ ఒరిగిపోయినప్పటికి కూడా రిస్క్ చేసి వాళ్ళ ప్రాణాలను సైతం అడ్డుపెట్టి అక్కడ ఉన్న లోపల ఎవరైతే బాధితులు చిక్కుకుపోయారో వాళ్ళకి ఆహారం అందిస్తూ నిత్యం వాళ్ళతో 24 గంటల నుంచి వీళ్ళు సేవలు అందిస్తున్నటువంటి హన్మకొండ CI శివకుమార్ సార్ కానివ్వండి, SI కిషోర్ సార్ కానివ్వండి, మొత్తం అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ పోలీసులు అందరే కీలక పాత్ర. ఈ వరదల్లో అయితే రియల్ హీరోస్ వీళ్ళే అని చెప్పాలి. నమస్తే sir, anyway thank you so much. మా ఛానల్ తరపున కూడా పబ్లిక్ అందరూ కూడా మిమ్మల్ని చాలా అప్రిషియేషన్ చేస్తున్నారు. కరెక్ట్ టైంలో అంటే ఏదైతే దండిస్తారో అలానే పబ్లిక్కి ఏదైనా వచ్చినప్పుడు ముందుగా నిలబడుతున్నారు. ఈసారి పోలీసు వారు ట్రాఫిక్ వాళ్ళే హైలైట్. అండ్ మీరే సేవలు అందించారు, నిన్నటి నుంచి కూడా మీరే ఇక్కడ ఉన్నారు. అసలు ఈ పరిస్థితి చూస్తున్నారు, వాళ్ళకి ఆహారం అందించారు, ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ పరిస్థితి చూస్తే?
పరిస్థితి కొద్దిగా బాగా కొద్దిగా క్లిష్టంగానే ఉన్నది. పాపం ప్రజలు కూడా పాపం వాళ్ళ అవసరాల వాటర్ గురించి కూడా వాళ్ళు తాపత్రయపడుతున్నారు. ఇక్కడ పోతే కాపువాడ దగ్గరకు పోతే మాత్రం బాగా మత్తడి దగ్గర ఫ్లో ఎక్కువ ఉన్నది. అక్కడికి కూడా మేము పోవడానికి ప్రయత్నం చేసినాం. కొంతమందికి అయితే మేము సాయం చేయగలిగినాం, కాదు ఇంకొంతమందికి చేయాల్సి ఉంటుంది. ఒక పడవలు ఇప్పుడు చెప్పినాం కలెక్టర్ గారికి, మా సిపి సార్కి చెప్పినాం. సార్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో పడవలు కూడా అరేంజ్ చేస్తా అని చెప్పి అంటున్నారు. అరేంజ్ కాగానే ఈ ఫుడ్ ప్యాకెట్ తీసుకొని మేము అక్కడికి వెళ్తాం. తప్పకుండా హన్మకొండ పోలీసు వారు ప్రజలకి సేవ చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటాం. మా సిపి సార్ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళారు, స్థానిక లీడర్లు ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి వెళ్ళారు. మేము ఎప్పటికీ అందుబాటులో ఉండి ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా సాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
నిన్నటి నుంచి మీరు ఈ ప్రాంతాలన్నీ తిరుగుతున్నారు, ముఖ్యంగా ఎఫెక్ట్ ఉన్న ఏరియాలు కానివ్వండి, లోపల మీరు చూసిన ప్రాంతాలు, మీరు ఇప్పటి వరకు చూస్తున్న ఏ ఏ ప్రాంతాలు మీ అండర్లో ఉన్నాయి సార్?
మా దగ్గర ప్రస్తుతం చూస్తే మాత్రం ఇక్కడ కాపువాడ, మెయిన్గా రాయపుర, కాకతీయ కాలనీ, పెద్దమ్మగడ్డ ఈ ఏరియాలో బాగా మొత్తం ప్రజల ఇల్లు మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉన్నది. సో అక్కడ మామూలుగా మనం దాటడానికి కూడా పరిస్థితి లేదు, ఫ్లోటింగ్ బాగా ఉన్నది. మనం జేసీబీ పట్టుకొని వెళ్తేనే మనం కొద్దిగా అక్కడ లోపలికి వెళ్ళే పరిస్థితి.
జేసీబీ కూడా 3 టైర్లు ఉన్నాయి, వన్ సైడ్ అయిపోయింది, మీ ప్రాణాలను కూడా రిస్క్ లో పెట్టారు కదా.
అవును,
అంటే అది ఆ లోతులో పడితే అది వన్ సైడ్ పడ్డప్పుడు ఖచ్చితంగా రిస్కే
అయింది. ఇక్కడ ఆల్రెడీ అక్కడ భద్రకాళి రూట్లో మొత్తం రాళ్ళు మొత్తం మీదికి వచ్చినాయి, ఒక పడిపోయే పరిస్థితి కూడా వచ్చింది. అయినా కూడా మన జేసీబీ డ్రైవర్ బాగా చాకచక్యంగా నడిపి మేము దాన్ని పడకుండా చేసిండు. ఇప్పుడు పరిస్థితి కూడా మేము పబ్లిక్కి అన్నం కూడా తయారవుతుంది, అన్నం ప్యాకెట్లు కూడా సరఫరా చేసే ప్రయత్నం చేస్తున్నాం.
అక్కడ ఉన్న వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా సార్? కేవలం అక్కడ ఉన్న వాళ్ళకి ఆహారమే అందిస్తున్నారా?
బయటికి ఎవరు అడుగుతలేరు. ఇంతకుముందు మన రాయపూర్లో కొంతమంది పబ్లిక్ని మనం అడిగితే వాళ్ళను ఎవరైతే ముసలి వాళ్ళు, సీనియర్ సిటిజన్ వాళ్ళని అవసరం ఉంటే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్తా అంటే వాళ్ళని బయటికి తీసి పంపించడం జరిగింది. ఇక్కడ వాళ్ళకైతే వాళ్ళు వాటర్ అడిగినారు, వాటర్ ఇవ్వడం జరిగింది. ఫుడ్ కూడా ఇప్పుడు సప్లై చేస్తాం.
అంటే ఈ జేసీబీ 3 టైర్లు ఉంది, ఇంకా వేరే ఏదైనా ఎక్స్ట్రా వేరే తీసుకొచ్చి ఉంటే బాగుండేది. మీ ప్రాణాలు కూడా రిస్క్లో పడ్డాయి. అధికారులకి, పైన అధికారులకి చెప్పే ప్రయత్నం చేశారా?
అవునవును, అడిగినాము. ఇప్పుడు ఆల్రెడీ జేసీబీ ఒక ట్రాక్టర్ కూడా అరేంజ్ చేస్తున్నారు, పడవలు కూడా అరేంజ్ చేస్తున్నారు.
Anyway thank you so much sir. మీ ప్రాణాలు సైతం రిస్క్లో పెట్టి వాళ్ళ హన్మకొండ ప్రజలకు సేవలు అందించారు. ఇలానే మునుముందు కూడా అందరికీ అండగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
తప్పకుండా ఎప్పుడు మా హన్మకొండ పోలీస్ ఎప్పుడు అందుబాటులో ఉంటాం, ఎల్లప్పుడూ వాళ్ళకు సేవ చేయడానికి ముందుంటాం.
Thank you sir. Tiffin కూడా చేయలేదు సారు, అండ్ వాళ్ళకి ఇస్తున్నారు కానీ మీరు తింటలేరు.
లేలే, మా పోలీసు అది మా బ్లూ కోట్ పోలీసు వాళ్ళు కానీ, మా ఎస్ఐ గారు కానీ, మా సిబ్బంది, మా యొక్క క్యూఆర్టీ టీం కానీ,
అండ్ మీకంటే మీరు చూసిన వాళ్ళు ఇక్కడ మీ గురించి చెప్తున్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అంటే మీరు రెగ్యులర్గా చూస్తున్నారు ఇప్పుడు సార్ వాళ్ళని.
సార్తోనే ఉన్నాం పొద్దునండి.
పోలీసులు అంటే కొంచెం భయం ఉంటది, కానీ ఇంత ఫ్రెండ్లీ,
చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు మాతో, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు సార్ మాతో.
చాలా చాలా ఫ్రెండ్లీ పోలీస్. చాలా చాలా నాకు
అంటే మొత్తం యువత కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు వాళ్ళ మీద.
చాలా చాలా మేము మా వాడలో మొత్తం
మాకన్నా ముందు సార్ ఇంటి లోపల పోయి తీసుకొని వాళ్ళు రెస్క్యూ చేస్తాడు. రెండు సార్లు సిప్పర్ పోయింది, అట్లనే నడుతాడు. మంచిగా
పెరాలసిస్ పేషెంట్స్
అంటే గతంలో చూసారా ఇలాంటి పోలీసుల్ని?
చూడలే నేను.
పెరాలసిస్ పేషెంట్స్ ఉంటే కూడా లిఫ్ట్ చేసి బయటికి తీసుకొచ్చిండ్రు, చాలా హెల్ప్ చేసి.
చాలా మందికి ఆదర్శం అని చెప్పుకోవాలా?
చాలా వెరీ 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 చాలా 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 చాలా.
పబ్లిక్ తో క్లాప్స్ కొట్టించుకోవడం అనేది ఇప్పటి వరకు ఎక్కడా లేదు. నిజంగా కూడా గ్రేట్ అని చెప్పాలి హన్మకొండ వాళ్ళు.
కొడుతుంది.
పబ్లిక్ కొడుతుంది, వాళ్ళు కొట్టించుకోవాలి.
వాళ్ళు కొట్టించుకుంటే వాళ్ళు ఈ మామూలు ఏం చెప్పి మేము చూసాం వాళ్ళు ఎట్లాంటి వర్క్ చేసిండ్రు.
చాలా మంచి పని చేసింది సార్. మేము ఉన్నాం కదా పక్కకే.
ఇప్పటి వరకు చెప్పులు లేకుండా మాతోటి ఇప్పుడు
చెప్పులు రెండు సార్లు ఒకసారి తెచ్చిచ్చినా కూడా మిస్ అయితే మళ్ళీ అట్లనే తిరుగుతాడు. కానీ సార్ ఎక్కడ ఆగుతలేరు.
చాలా చాలా.
అంటే ఇలాంటి పోలీసులు చాలా అరుదుగా కనిపిస్తుంటారు మనకి.
Yes yes yes, this is true, this is true.
And మీరు కూడా చెప్పండి అన్న, చూస్తున్నారు ఇట్లా అంటే నార్మల్ టైంలో దండించినప్పటికీ ఏదైనా మన కోసం చెప్తారు, కానీ వాళ్ళ మన ప్రాణాలు ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళ ప్రాణాలను అడ్డేసి వాళ్ళ మీ కోసం వీళ్ళు ఇక్కడ తిరుగుతున్నారు. ఎట్లా అనిపిస్తుంది వీళ్ళని చూస్తే?
దేవుడు డైరెక్ట్గా రాడు, వాళ్ళ రూపంలో దేవుడు వచ్చాడు. అది మాత్రం నేను నిజంగా చెప్పుకుంటాను. ఎందుకంటే సారు పొద్దున 5 గంటలకు ములుగోడు దగ్గర ఒక లారీ పడిపోయింది, కట్టెల లారీ. 10 బొంగులు అంటే 80 ఫీట్ల బొంగులను మొత్తము మేము అందరం కలిసి సైడ్కి పెట్టేసాం. ఎందుకంటే పబ్లిక్ ఇబ్బంది రాకుండా మొత్తం సైడ్కి పెట్టేసాం. అది మాత్రం నేను ఏ పోలీసుని ఇప్పటిదాకా చూడలేదు, ఫస్ట్ టైం చూడడం.
ఇక్కడ మనకున్న ఎస్ఐ గారు కానివ్వండి, సిఐ గారు కానివ్వండి, అందరూ మొత్తం అసలు ఆ డిపార్ట్మెంట్ హన్మకొండ వాళ్ళందరూ హైలైట్.
పేరు పేరు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం జై హింద్ అంటే హన్మకొండ పోలీస్ అంటే జై అన్నాను అంతే, అది మాత్రం గ్యారంటీ.
Really great. ఎందుకంటే అన్న
ఏసీపీ సార్, సిఏ గారు కూర్చొని ట్రాక్టర్ పైన పోయి మొత్తం కాపువాడ ఏరియాలో పోయి ACP sir B CA sir, Hanamkonda CA sir, Hanamkonda ACP sir ఇద్దరు పోయి చూసిండ్రు. కాపువాడ మత్తడి దాకా పోయి చూసి ఏమేమి సమస్యలు ఉన్నాయి చూసి సార్ వచ్చి ఇప్పుడు అందరికీ లంచ్ ఏర్పాటు కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు, అన్నీ సారే పంచుతాండు. మంచిగా అవపడుతుంది మాకు సార్ పంచుతా ఉంటే. ఇంకొకటి ముగ్గురు పేషెంట్లు ఉండే రాయపురాల, చెప్తే సార్ వచ్చి సారే లేపి తీసుకొని బయటికి తీసి వాళ్ళ వేరే ఫ్యామిలీ ఇంటికి పంపించారు.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇట్లాంటి పోలీసులు చూడడం?
కంపల్సరీ బెస్ట్ బెస్ట్ పోలీసు ఉన్నారు. ఇట్లా సిఏ గారు, మన హన్మకొండ CI గారు అన్ని పోలీస్ స్టేషన్లో ఉండాలని మాకు అది ఉన్నది.
అండ్ మీరు లక్కీ పర్సన్స్ అయితే ఈ వరదల్లో కూడా చూస్తున్నారు కదా, హన్మకొండలో ఇంత వరదలు ఉన్నప్పటికీ, ఇంత ప్రాణాపాయం ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అటు సిఐ గారు కాదు, ఎస్ఐ గారు కాదు, మొత్తం స్టాఫ్ అందరూ కూడా మహిళలతో సహా కానిస్టేబుల్ కానివ్వండి ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి సర్వీస్ చేస్తున్నారు.
లక్కీ పర్సన్.
హ్యాట్స్ ఆఫ్ పోలీస్ అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కానీ యువత కానివ్వండి క్లాప్స్ కొడుతున్నారు. Really great. ఎందుకంటే వరదల సమయంలో అధికారులు వీళ్ళందరూ వేరు, కానీ పోలీసు వారు ఇంతగానో ఇన్వాల్వ్ అయ్యి గతంలో ఎన్నడూ చూడలేదు. ఇలాంటి మంచి పోలీస్ ఆఫీసర్స్ మా హన్మకొండ రావడం మా అదృష్టం అంటూ కూడా ఇంత బాధలో కూడా వీళ్ళని ప్రశంసిస్తున్నారు. అంటే వాళ్ళ హార్డ్ వర్క్ ఎంత ఎఫర్ట్ పెట్టుంటారు, వాళ్ళ ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా లోపలికి వెళ్ళి వాళ్ళకి సేవలు అందిస్తూ ఉదయం నుంచి వాళ్ళు కూడా ఏం తినకుండా ఇప్పటి వరకు వాళ్ళ స్లిప్పర్స్ అన్నీ ఏం ఎటుపోతున్నా ప్రాణాపాయం ఉన్న లోపల ఉన్న వాళ్ళకి ఆహారం అందిస్తూ వాళ్ళని సేవ్ చేస్తూ ఇక్కడ వీళ్ళకి సేవలు అందించడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలంటూ అలానే వన్స్ అగైన్ హన్మకొండ CI శివకుమార్ సార్ కానివ్వండి, ఎస్ఐ కిషోర్ సార్ కానివ్వండి, మిగతా స్టాఫ్ కానివ్వండి, హన్మకొండ పోలీస్ కాదు మొత్తం వరంగల్ పోలీసులకే మన ఛానల్ ద్వారా హ్యాట్సప్ చెప్పుకోవాలి. ఇక్కడ అందరూ కూడా చాలా అప్రిషియేషన్స్ ఇస్తున్నారు. ఇలానే అందరూ ఆదర్శంగా తీసుకొని యువత కానివ్వండి, మిగతా వారు కానివ్వండి, ఎవరైనా సమస్యల్లో ఉంటే ముందుకు వెళ్ళి ఖచ్చితంగా సాయం చేయాలని కోరుకుంటూ ఇలాంటి వారు చాలా మందికి ఆదర్శం అని చెప్పుకోవాలి. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ RN TV, keep watching.